ఆత్మమిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము అనాహత చక్రం గురించి తెలుసుకుందామండి. గత వీడియోలో మూలాధార చక్రం గురించి, మణిపూరక చక్రం గురించి, స్వాధిష్టాన చక్రం గురించి తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు నాలుగవ చక్రమైన అనాహత చక్రం గురించి తెలుసుకుందామండి. ఈ అనాహత చక్రము గుండె ప్రాంతంలో ఉంటుంది. అనాహత అనే సంస్కృత పదానికి అర్థము నిరంతరంగా మారని శబ్దం. ఇది శుద్ధమైన ప్రేమ, నిస్వార్థత, శాంతి మరియు మోక్షానికి సంబంధించినదిగా ఉంటుంది. ఇది హృదయాన్ని, ఆత్మీయతను ప్రతిబింబించే చక్రం. ఈ చక్రం కరుణ, విశ్వాసం, సమాజంతో ప్రేమపూరిత సంబంధం పెరుగుతుంది. ఈ స్థాయి యోగులు మౌనాన్ని ఎక్కువగా పాటిస్తారు. మన శరీరంలో అనాహత చక్రం గుండె ప్రాంతంలో లేదా కార్డియాక్ ప్లెక్సస్ వద్ద ఉంటుంది. ఇది సహనం, ఆత్మీయత, అనుభూతుల, సంబంధ బాంధవ్యాల కేంద్రంగా పరిగణించబడుతుంది. ఇది తటస్థ చక్రం. ఈ చక్రం కింది మూడు చక్రాలకు, పైన రెండు చక్రాలకు మరి సహస్రార స్థితికి మధ్యన ఉండేది అనాహత చక్రం. ఇది నరుడు నారాయణి స్థితికి పొందే ఆధార చక్రం. అనాహత చక్రం యొక్క రంగు హరిత పచ్చగా ఉంటుంది, అంటే గ్రీన్ కలర్గా ఉంటుంది, లేదా గులాబీ రంగు పింక్ కలర్లో ఉంటుంది. ఈ చక్రానికి పన్నెండు రేకులతో కూడిన తామర పుష్పం యొక్క రూపంలో ఈ చక్రం ఉంటుంది. ఈ చక్రానికి అధిదేవతలు శ్రీకృష్ణుడు, హనుమంతుడు. భక్తి, విశ్వాసం, ప్రేమ మరియు కరుణ యొక్క అవతారం శ్రీకృష్ణ పరమాత్ముడు. హనుమంతుడి యొక్క అవతారం భక్తి, విశ్వాసం, నిరంతర ప్రేమ మరియు సేవకు ప్రతీక. ఈ దేవతలను ఉపాసించడం ద్వారా అనాహత చక్రాన్ని సమతుల్యం చేసుకోవచ్చు. ప్రేమ, కరుణ మరియు భద్రతను పొందవచ్చు. అనాహత చక్రం యొక్క బీజమంత్రం యం. ఇది ఈ చక్రం యొక్క శక్తిని, ప్రేమను అభివృద్ధి చేసే సారంగా పనిచేస్తుంది. ఈ అనాహత చక్రం యొక్క ప్రాముఖ్యత శారీరకంగా శక్తి, గుండె ఆరోగ్యం పెరుగుతుంది. ఇది సమాజంతో సంబంధం, స్వేచ్ఛ, స్పష్టతని పెంచడంలో ముఖ్యమైనది. ఈ అనాహత చక్రం మానసిక శాంతి, కరుణ, సహనం, పవిత్రత శక్తులను ప్రసారం చేస్తుంది. ఇది శరీరంలో ధైర్యం, ఆత్మవిశ్వాసం, సమగ్ర బంధాలను పెంచుతుంది. ఇది శాంతి, ప్రేమ, అంటే అన్కండిషనల్ లవ్, ఆత్మ సాక్షాత్కారం, సెల్ఫ్ రియలైజేషన్ యొక్క కేంద్రంగా ఉంటుంది. ఈ చక్రం అన్బ్యాలెన్స్డ్గా ఉండడం వల్ల కలిగే లక్షణాలు అవి ఏంటంటే ప్రేమ మరియు ఆత్మవిశ్వాసంలో లోపం. అనాహత చక్రంలో నిరోధం ఏర్పడింది అనడానికి సూచన కావచ్చు. ఈ చక్రం అప్రవాహంగా ఉన్నప్పుడు వ్యక్తి తీవ్ర మానసిక కష్టాలు, ఆత్మవిశ్వాసంలో తగ్గుదల మరియు సంబంధాలతో సమస్యలను ఎదుర్కోవచ్చు. శారీరకంగా ఇది గుండె సంబంధిత వ్యాధులు, అధిక ఒత్తిడి మరియు భావోద్వేగ అస్థిరత పెరగడానికి కారణమవుతుంది. ఓవర్ యాక్టివ్, అధిక చురుకుదనం, మితిమీరిన సంబంధ బాంధవ్యాలు, ప్రజలను మెప్పించే ప్రవర్తన, వ్యక్తిగత గౌరవం కోల్పోవడం, ఆత్మనింద ఇలాంటివి కనిపిస్తాయి. ఒకరి ప్రేమను అంగీకరించలేకపోవడం, ఒంటరితనం, విపరీతమైన దుఃఖం, విశ్వాసం లేకపోవడం, ఇతరులను అంగీకరించడంలో, క్షమించడంలో అసమర్థత, ద్వేషం, కఠినమైన మనస్సుగా ఉంటుంది. ఈ చక్రం సరిగ్గా పనిచేస్తే మానవ సంబంధాలు బాగా కలిగి ఉంటాయి. అంటే మంచిగా ఉంటాయి. సంబంధాల వలన ఏ సమస్యలు ఉండవు. విశ్వాసం, ప్రేమ, ఇతరులతో ప్రేమగా, దయగా వ్యవహరిస్తారు. సంబంధ బాంధవ్యాల్లో నమ్మకం పెంచుకోవడం జరుగుతుంది. అనాహత చక్రాన్ని యాక్టివ్ చేసుకోవడానికి ప్రాణాయామం, ధ్యానం, భక్తి సాధన చేయడం వల్ల ఈ అనాహత చక్రం అనేది యాక్టివేషన్లోకి వస్తుంది. ఈ అనాహత చక్రాన్ని సక్రియం చేయడానికి మంత్రజపం చేయాలి. ఓం క్లీం కృష్ణాయ నమః, ఓం హం హనమ హనుమతే నమః.